అంటుంది. బుడ్డ పిల్లలు చూడు ఎంత ముద్దుగున్నాయి.
చూద్దాం. వామ్మ వాయ్య వాయ్య బొచ్చడి జింకలు ఇక్కడ కూడా ఉన్నాయి రైట్ సైడ్.
వామాన్యమయ్యే కట్టెలు కట్టెలు నవ్వుతున్నాయి అయ్యే.
యాక్సిడెంట్ అయింది చూస్తురుగా బండి టర్నింగ్ లా cutting.
బండి యాక్సిడెంట్ అయింది. అబ్బా
Bannari forest check post దగ్గరకు వచ్చినాం. నైట్ మొత్తం ఇక్కడనే ఆపుకున్నాం. ఇక్కడ నో ఎంట్రీ అంట, మాకు తెలియక వచ్చింది. లారీలు మాదం కారు కారుకు ఉంటుంది మళ్ళీ ఎంట్రీ అనుకొని మేము వచ్చినాం. ఇదంతా అడవి అంట. ఇక్కడ పుష్ప సినిమా కూడా తీసిరంట సత్తమంగళం ఫారెస్ట్ లా.
సూపర్ ఉంటుంది.
ఇంకోటి మన వీరప్పని ఉన్నది కూడా పెద్ద దట్టమైన అడవి ఇదే. ఇక్కడ వచ్చిన యానిమల్స్ ఎక్కడ రావంట, అంత డేంజరస్ గా మొత్తం రోడ్ల మీద తిరుగుతాయంట. అందుకని నైట్ టైంలలో బండ్లు పంపిస్తలేరు.
ఏమొచ్చింది అది?
టర్నింగ్లు కూడా మస్తు ఉంటాయి. ఇది డేంజర్ ఘాట్ రోడ్లు. వామ్మో ఓర్ నాయను
ఓర్ నాయను ఇది చిన్నగా కిరా అంటుంది.
కీస్ కీస్ అంటున్నాయి టైర్లు, కచ్చ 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 అంటున్నాయి. ఇక్కడ లారీలు కూడా వస్తున్నాయి. ఎప్పుడన్నా మనకి ట్రిప్ పడితే మాత్రం ఈ దాంట్లోకి రావాలి మనం లారీ వేసుకొని, అంతే ఫిక్స్.
అంతేనా?
సత్యమంగళం ఫారెస్ట్లోకి వచ్చుడే మన లెక్క.
ఓడి చిన్న ఫుల్ కటింగ్ ఫుల్ కటింగ్. అబ్బా పిల్లలు ఏమంటారు?
ఖరాబ్ అయింది. బా యాక్సిడెంట్ అయింది చూస్తురుగా బండి టర్నింగ్ లా కటింగ్ లా తెల కట్టే పోయి కాపున పోతుంది కుండకి.
బండి యాక్సిడెంట్ అయింది. అబ్బా
హెవీ టర్నింగ్స్ అయ్యే పాప నిద్రలో వచ్చినట్టుంది ఈ రోడ్లో కూడా. ఈ ఎంటీ బండ్లు కాబట్టి సంపకపోతున్నారు, లోడింగ్ పోవాలట్టుంది.
వాళ్ళు చూసుకో
నో ఎంట్రీ అయ్యా నైట్ మొత్తం ఆడ ఆగి ఉన్న పానమే తొందర తొందర పోవాలని చెప్పేసి అసలు ఆగకుండా పోతున్నారు.
ఇటు వస్తాడు.
చూరా గుర్రాలు గుర్రాలు అడవి గుర్రాలు అవి మరి పెంచుకునే గుర్రాలు అర్థమవుతున్నాయి. రోడ్ల మీదకి వచ్చినాయి. ఏమన్నా ఆనించి చూసి సింహాలు అనుకున్నానే, అడవి గుర్రా
సింహాలు అనుకున్నా రాలా మీరు? వామాన్యమయ్యే కట్టెలు కట్టెలు నవ్వుతున్నాయి అయ్యే.
అంతే. కొబ్బరి మాటలు గిబ్బరి మాటలు అన్ని తింటాయి.
అబ్బా
జింకలు జింకలు కొమ్ములు చూడు ఎట్టున్నాయో. అమ్మాయ్యా బాగానే కనిపించినాయి అయ్యా, కనపడతాయో కనపడవు అనుకున్నాం కానీ బొచ్చడు ఉన్నాయి.
వ్యవసాయం. ఓ బుడ్డ పిల్లలు చూడు ఎంత ముద్దుగున్నాయి.
చూద్దాం. వామ్మ వాయ్య వాయ్య బొచ్చడు జింకలు ఇక్కడ కూడా ఉన్నాయి రైట్ సైడ్. ఎంత పెద్ద కొమ్ములు చూడు. వామ్మ వాయ్య ఇగో ఎన్ని అయ్యారా జింకలే. స్టార్టింగ్లో నాలుగు కనిపించినాయి, కనిపిస్తే కనిపి అనుకున్నాం కానీ ఫుల్ కనిపిస్తున్నాయి. కరెక్ట్ మనం ఎండింగ్లోనే బార్డర్ దగ్గరనే ఉన్నాం.
అమ్మా ఇంత భయపడతలేమే. ఓ నమ్మలే వాడా
ఇక్కడ నెమలి ఉంది చూడు రే, పికాక్ ఇప్పుడే అలా పోతుంది. ఇంకా అడవిలు ఎన్ని ఉన్నాయో నాయన, ఈ రోడ్ల మీద ఎన్ని ఉన్నాయంటే.
అసలు.
నెక్స్ట్ మొత్తం దట్టమైన అడవి, ఇంకా చిన్నగా అయిపోయింది రోడ్డు. నెక్స్ట్ వచ్చేది మనకు మైసూరు వస్తుంది, ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తే. చాలా దారుణంగా ఉంది, చిన్నగా అయింది చూడు. ఏదన్నా రోడ్డు పోతా ఉంటే పోతా ఉంటే ఇంకా చాలా చిన్నగా అయిపోతుంది.
అవునుగా రోడ్డు చాలా చిన్నగా అయిపోయింది, మాత్రం చాలా చిన్నగా ఉంది. మహేష్ జర గడ ఆపు జరసేపు.
బొమ్మ గీ అడవిలా
ఏం కాదు లేదు అమ్మ, ఊట బాత్రూమ్కి వస్తుంది నాకు.
ఓ నాయన, ఇది తక్కువ పెద్ద లేదు అడవి.
నీ అమ్మ ఏ నీ హోటల్ కూడి తింటే నా బడదాన్ని చెప్పనే చెప్పినా నేను. జర ఆపు, ఓ గడ గడ్డ కడాపు జంగల బండి ఆగి తట్టుంది జర గడాపు.
మీరు ఆపనా మరి?
ఏ బాటలేరా పిల్లగా అమ్మని మన నీళ్ళకు
ఒకటి ఒకటి రానా దంటకి
ఏ మన దొడ్డికి రాదు నాకు దాంట్లోకి వస్తే
ఊరుకో, తొందర రావాలి, మళ్ళీ పోవాలి అడవిలో, మళ్ళీ ఏమైనా అంటుకోగల ఆయన, ఏమైనా పట్టుకోగల సింహాలు పులులు.
పోదు కానీ దాని బద్దలు ఇరుగుతాయి. ఓడాడు మగ పిల్లగాని అయితే
అటే పోయావు, తొందర రావాలి.
నాకు ఇక్కడ కూర్చుంటే రానే రాదు.
బంజే బంజే బాత్రూమ్ పోతుంటే తీసాను ఒకటే.
One hour later.
ఇంకా ఎంతసేపు అయ్యారా? గంట సేపు అయితే ఇంకొస్తలేడు ముసలోడు. అటే పోయా రాజు, గంట సేపు పోతారా ఎవడన్నా బాత్రూమ్? ఓ మోడల్ అమ్మ అయ్యా చాలా మంది రా. ఏమైంది అక్కడ మేడం? ఓ అమ్మ ఓ అమ్మ బుద్ధ బుద్ధ ఉంది చూసుకో. ఇక్కడ ఏం చేస్తున్నావు ఏదన్నా? ఎవరాలు
వీళ్ళందరూ ఉన్నారు, చుట్టూ ఉన్నారు. మహేష్
భయ్యా రుకో రుకో బాయ్,
ఓ మహేష్ బయట
కర్ర తీసుకోరా. ఓ ఏమైంది? ఆగురు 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 ఆగమంటారా వీళ్ళ కుస. భయ్యా భయ్యా భయ్యా
మహేష్
రుకో,
మహేష్
వదలండి
నేను దొరికింది కాక నువ్వు దొరికింది.
వదలండి వదలండి
ఓ నాయన, ఓ అసలు చెట్టు వచ్చిన వాళ్ళు వచ్చి ఇంకో చెట్టు వచ్చిండ్రు.
వదలండి వదలండి వదలండి. అన్న అన్న తెలుగు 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 తెలుగు.
ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఇక్కడ వాష్రూమ్ వచ్చాను అన్న, ఆయన ముసలాయన.
ఇక్కడ రాని ఇక్కడ లోపల వచ్చేది నీకు ఇక్కడ పర్మిషన్ లేదు. అంటే ఎవరికైనా అడిగి చెప్పలేదు రావాలి మీరు.
మాకు ఓళ్ళు సార్ అడవిలో కడుక్కొని లేస్తున్నా ఉరికొచ్చి అందుకు ఇట్లా బిరుగా పట్టుకున్నారు.
ఆదివాసీ వాళ్ళేది, మా ఆదివాసీ వాళ్ళు, మా గ్రామము, మా మా అడవి వాళ్ళది.
ఓకే
ఇది అందరికే ఇది కొత్త కొత్త వాళ్ళు చూస్తే ఇక్కడ వాళ్ళకి భయం పడతారు, తీసుకొస్తారు. మీకు ఇక్కడ రావాలంటే పర్మిషన్ తీసుకొచ్చి రావాలి.
ఓకే ఓకే ఓకే. నువ్వు ఈ లోపలికి ఎందుకు వచ్చినావు? వాళ్ళు టెన్షన్ పడతారంట, ఈ లోపలికి
ఏ మనకు రోడ్డు పడి
వచ్చారు మీరు
రావద్దంట.
కూర్చోబుద్ది కదా, మనకు రోడ్డు పడి కూర్చుంటే బాగుండదు అన్నారు.
సరే సరే అన్న, నెక్స్ట్ టైం రామన్నా. అన్న ఇదేంది అన్న, ఇదేంది?
అన్న? ఇది వనమూలిక, వనమూలికలు ఇది ఆదివాసీ నూనె కదా, నీలంబరి హర్బల్ ఏరియాలో అది ఇక్కడ ఇక్కడ మీకు వచ్చారు, ఇక్కడ వచ్చారు సరే, మీ ఇక్కడ వచ్చారు.
ఇక్కడనే చేస్తారా అది నీరంబరి?
అందుకంటే మా నాన్న మా నూనె గురించి మీకు తెలుసుకోవాలంటే ఒక పది నిమిషం రాండి, నన్ను చూపిస్తాను నీకు. బుడ్రి ಏನಾಗಲ್ಲ ಬಿಡ್ರಿ ಬಿಡ್ರಿ, ನಮ್ಮ ನಮ್ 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 ನೋಡಕ್ ಬಂದವ್ರೆ, ಹಾ ನಮ್ ನೋಡಕ್ ಬಂದವ್ರೆ ನಮ್.
మా బాగానే తెలుగు దొరికిండయ్యా మాకు. వీళ్ళు ఆయిల్ తయారు చేస్తారంట, చూద్దాం మనం కూడా వెళ్ళి ఒకసారి.
ఎందుకంటే మాకు తెలుగు వచ్చే భయం.
ఎలాగైతే ఫ్రెండ్స్ అయ్యారు అడవిలో పట్టుకురు, ఇప్పుడు మనని ఇక్కడ welcome చెప్తున్నారు అనమాట. వామ్మ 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 వీళ్ళు చేసాను మొత్తం అడవిలోనే ఆగం చేసేస్తట్రు.
నిమ్మలంగా లాంగ్ తీసుకో, లాంగ్ తీసుకో.
మంచిగా ఫ్రెండ్స్ అయితే మాత్రం వాళ్ళ ఇంటికి welcome పలుకుతారు మనకి.
ఏమన్నా నాయన ఆగురా, మిమ్మల్ని చూస్తే భయం అవుతుంది మాకు.
ఇక్కడనే మనం వచ్చేసినాం, ఇక్కడ చూస్తారు కదా స్టార్టింగ్, ఇక్కడనే మనకి ఆయిల్ తయారయ్యేది. చలో చూద్దాం పా.
ఆయిల్ తయారు ఇక్కడేనా? అమ్మ అందుకని పెద్ద చెట్టు ఇన్నే ఉండట్టుండగా అలా పెద్ద చెట్టు కాదు.
ఓకే.
జిలేలే జిలేలే అయో అయో జిలేలే.
ఏయ్ ఏయ్
చాలు చాలు చాలు.
ఇప్పుడు వచ్చేసి మనం హక్కి పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వీళ్ళు ఎట్లా తయారు చేస్తారు ఏందని మనం తెలుసుకుందాం.
ఈ నూనె ఈ నూనె అంటే సార్ మీకు నూట ఎనిమిది వనమూలికలు చెట్లు పెట్టి తయారు చేసిన నూనె సార్ ఇది.
ఓకే
ఈ నూనె వాడితే సార్ మీకు ఆరు రకంలో మీకు రిజల్ట్ కనపడుతుంది.
ఓకే
ఈ నూనె అంటే సార్ మీకు పడిపోయిన ఎంటుకలు, డెండ్రపు, చుండ్రము, దుర్దముడు తగ్గుతుంది, రాలిపుట్టుక తగ్గుతుంది, బట్టలకి కొత్త ఎంటుకు వస్తుంది, తల్లి ఎంటుకలు ఎలా అవుతుంది సార్.
ఓకే
ఎలాగ జుట్టు కూడా బాగా మంచి పెరుగుతుంది సార్. అలాగా నూనె సార్ ఇది. ఈ నూనె సార్ ఎప్పటి నుంచి తయారు చేస్తారంటే సార్ మీకు సార్ మీ నానా దాదా పడదాదాలో తలా తలాంతరం కూడా చేస్తారు, తయారు చేస్తారు సార్. ఇది హక్కి పిక్కి అంటే సార్ ఇది మా అది మా మా ఆదివాసీ జాతి ఇది కమిటీ సార్ ఇది.
ఓకే
ఇది వెయ్యి వెయ్యి వాడు ఒక చే వెయ్యి వాడు కల్పించి ఒక ఇది కమిటీ అన్న. ఇది కమిటీ
ఒక వెయ్యి మంది కలిసి ఒక కమ్యూనిటీ తయారు చేసుకునేది హెర్ హక్కి పిక్కి హెర్బల్ హెయిర్ ఆయిల్ అనేది.
తయారు చేస్తారు. ఇది హక్కి పిక్కి కమిటీ, హక్కి పిక్కి సార్.
ఓకే, అందులో ఇది ఒకటి
ఇది ఆదివాసీ సార్. ఇది Sudesh Sudesh herbal hair oil Hakki Pikki committee sir. మా పెద్దన్న సార్ ఇది
Sudesh Adivasi herbal hair oil.
hair
ఇక్కడ ఈ అన్న పేరు సుదేష్ అంట. ఈ అన్న వాళ్ళది ఇది బ్రాండ్ వచ్చేసి. అది హక్కి పిక్కి ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అనేదేమో అది కమ్యూనిటీ, వెయ్యి మంది మొత్తం వాళ్ళ జాతి కమ్యూనిటీ అంట.
కమిటీ.
ఇది ఇట్లా తయారు చేస్తారు. మూలికలన్నీ ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
నాగరహొళ కాడు ఉంది సార్, ఒక అడవి ఉంది. మా ఆదివాసి మీకు మీ అడవిలో లోపల మీకు జీవించ జీవించిన మంచిది అది. ఇది వన ఇక్కడ వనమూలికలు జీవించిన మంచిది అది.
ఇక్కడ ఇందాక చూసినాం మనం,
నూట ఎనిమిది వనమూలికలు తీసుకువచ్చి తయారు చేసిన నూనె ఇది. ఈ నూనె అంటే సార్ ఇండియాలో ఫేమస్ నూనె సార్ ఇది. ఆ పేరు ఆదివాసీ పేరు చెప్పి చాలా మంది ఇప్పుడు website ఓపెన్ చేసి ఓపెన్ చేశారు. అది రెండు రెండు వందలకి, మూడు వందలకి, యాభై రూపాయలు, నూట ఇరవైలు. మా నూనె అది కాదు, మా పేరు చెప్పి అన్ని ఫేక్ నూనె పంపుతారు.
ఫేక్ తయారు చేసి అమ్ముతుంటారు.
అది మాదు కాదు సార్ అది.
మాకు చూపిస్తావా ఇవి ఏమేమి మూలికలు వాడతారు ఏంది అనేది?
ఇది అనేది ఇది గోకుర్ణ పాలెం చెప్తారు.
గోగుర్ణపాలెం ఇట్లాంటి చెట్లు మొత్తం నూట ఎనిమిది చెట్లు వాడతారా?
గోకుర్ణ పాలెం గోకుర్ నూట ఎనిమిది చెట్టులో ఇది ఒక చెట్లు ఇది.
ఓకే, మనకు ఆయిల్
ఇది ఇది గోకుర పాలెం చెప్తారు. ఇది జుట్టుకి బాగా మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే,
ఎలాగా ఎలాగ వస్తుంది చూడండి ఇక్కడ.
పాలు కూడా వస్తున్నాయి ఇక.
ఇక్కడ ఆదివాసీ నూనెలో, ఆదివాసీ నీలంబరి హెర్బరీలో ఈ నూనె ఈ ఈ చెట్లకు పెడతారు.
ఇట్లా అడవిలోకి వచ్చి వీళ్ళందరూ కూడా ఈ మూలికలన్నీ కూడా ఇట్లా తీసుకొస్తారు అనమాట.
నెల కావాలి సార్. ఒక నెల రోజులు అన్నీ కంట్రోల్ అవుతుంది.
ఎలా కావాలి?
నెల రోజులు కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ మనకి ఇంకా ఎప్పుడు నూనె వాడితే అవసరం ఉండదు.
ఓకే, మళ్ళీ
ఎప్పుడైనా మనకి ఇంకా కావాలంటే మీ ఫ్యామిలీ వాళ్ళకి మనకి ఇంకా ఇంకా ఇష్టం ఉంటే వాడాలని ఇష్టం ఉంటే మళ్ళీ తెప్పించుకొని మనం వాడవచ్చు.
మళ్ళీ వాడుకోవచ్చు,
మన లేడీస్కి అయితే ఆరు నెలలు కోర్సు వాడితే ఇంకా ఎప్పుడు మనకి వాడవసరం లేదు, ఇట్లానే పెరుగుతూనే ఉంటుంది, హమేషానే ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది ఇంకా.
ఇంకా ఎప్పుడు మనకి ఎండుకలు ఎండుకలు ఇంకా ఊడలేదు. ఎలా వాడాలంటే వారానికి మూడు రోజులు ఒక గిన్నెలో పెట్టుకోవాలి.
ఓకే,
ఇల్లండి ఇలాంటి మూతలతో ఆరు మూతలు తీసుకోవాలి, ఆరు మూతలు తీసుకోవాలి. ఇట్లాంటి ఆరు మూతలు తీసుకొని ఒక గిన్నెలో ఇట్లా వాడ ఇట్లా లోపలనే పెట్టుకోవాలి.
లోపల మసాజ్ చేసుకోవాలి.
రాత్రి పెట్టుకొని తెల్లవారు స్నానం చేయాలి. షాంపూ అయితే ఏదైనా ఒక షాంపూ వాడండి. ఇట్లాంటి జెంట్స్కి అయితే వాడితే మూడు నెలల కోర్సు ఇట్లాంటి ఒక బాటిల్ ఉంటుంది, లేడీస్కి రెండు బాటిల్ ఉంటుంది.
ఓకే ఓకే,
సంవత్సరం పిల్లలు చూడు, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండవు సార్ దీనికి.
సంవత్సరం నుంచి ఇంకా ఎన్ని ఏరియా వరకు
ఎన్ని ఇయర్స్ అంటే సార్ మనకి యాభై సంవత్సరం ప్లస్ సార్. యాభై సంవత్సరం నుంచి మా మధ్యలో ఎవరైనా వాడచ్చు సార్,
అంతేనా? ఓకే, మనకి వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎవరైనా వాడవచ్చు అంట.
వాడచ్చు.
ఇది మొత్తం డాండ్రఫ్ కవర్ చేస్తుంది, అన్నిటి కవర్ చేస్తుంది.
నెల రోజులు అన్ని కంట్రోల్.
లేడీస్కి అయితేనేమో సిక్స్ మంత్స్లో మనకి గ్రోత్ అనేది వస్తుందంట. అంటే వన్ మంత్ తర్వాత మన గ్రోత్ అనేది ఈ డాండ్రఫ్ ఇదంతా కవర్ చేసుకొని దాని తర్వాత గ్రోత్ అనేది వస్తుందంట. ఇప్పుడు జెంట్స్కి అయితే ఒక బాటిల్ వాడితే సరిపోతుంది, లేడీస్కి అయితే రెండు బాటిల్స్ వాడితే మనకు వన్ ఇయర్లో ఇంత జుట్టు అనేది వస్తుంది. చూస్తారు కదా, ఇయర్ జుట్టు అంటే ఇది ఆరు నెలల్లో మనకి గ్రోత్ అనేది వస్తుంది. ఇది ఎన్ని మంత్స్?
ఇది కూడా ఒక్క సంవత్సరం సార్. ఇది ఇది కూడా ఒక్క సంవత్సరం. ఇది ఇది రెండు బోట్లు వాడాలి.
ఇది కూడా వన్ ఇయర్ అంట.
చూడండి సార్, ఇది కూడా చూడండి సార్, ఇది చూడండి సార్, ఇది ఇది ఒక ఇది కూడా ఒక సంవత్సరం సార్.
టూ బాటిల్స్ వాడితే ఇంత జుట్టు వస్తుంది మనకి. చూస్తారు లేడీస్కి ఎంత గ్రోత్ ఉందో. ఇది ఎన్ని?
ఇది ఒక సార్, ఇది కూడా చూడండి సార్, ఇది కూడా ఒక్క సంవత్సరం సార్.
ఇది కూడా వన్ ఇయరా?
ఇది చూడండి సార్, ఈ నూనె ఈ నూనె
ఇది కూడా జుట్టు చూస్తారు కదా, ఈ రెండు బాటిల్ వాడినాం అనుకో మనకు వన్ ఇయర్లో ఇంత గ్రోత్ అనేది వస్తుంది.
నూనె అంటే సార్ మీకు నూట ఎనిమిది ఉన్న చెట్లు పెట్టి తయారు చేస్తారు.
ఓకే,
ఈ నూనె ఎలాగ తయారు చేస్తారంటే సార్ చూపిస్తుంటాండి సార్ మీ లోపల.
ఈ నూట ఎనిమిది వనమూలికలు మనకి పన్నెండు గంటలు ఇది బాగా ఉడకబెట్టిన తర్వాత దీన్ని రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు మన ఆయిల్ ఫిల్టర్ చేసేసి ప్యాక్ చేసి మనకు పంపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని వనమూలికలు ఉన్నాయో, ఇవన్నీ కూడా ఇందులో వేసి మొత్తం బాయిల్ చేస్తారు. పన్నెండు గంటలు బాయిల్ చేస్తేనే మనకు ఆయిల్ అనేది తయారవుతుంది, లేకపోతే ఆయిల్ అనేది తయారవదు. ఇందులో ఒక్క వనమూలిక మిస్ అయినా కానీ మనకు ఆయిల్ అనేది తయారవదు. నూట ఎనిమిది వనమూలికలు కంపల్సరీ ఉండాలి. నూట ఎనిమిది వనమూలికలు మాత్రమే మనకి ఇందులో చూపిస్తారు. వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఒక పౌడర్ ఉంటుంది, సీక్రెట్ అది, అది ఎవరికి చెప్పరు. అది చెప్పినట్టయితే ఏమవుద్ది?
ఆ పౌడర్ ఎవరికి చెప్పలేదు సార్ నేను సార్, ఆదివాసీ సీక్రెట్ అది.
ఒక ఒకవేళ చెప్పినట్టయితే
అది సార్ ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు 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 చెట్లు పేరు చెప్తారు కదా, ఇది ఫేక్ నూనె వాళ్ళు తయారు చేస్తారు కదా, ఆ వాళ్ళు కూడా తయారు చేస్తారు.
ఓకే ఓకే
అలాగా నేను ఇది ఇది ఇంపార్టెంట్ వనమూలికలు ఎవరికి చెప్పలేదు సార్. ఇది పౌడర్ కూడా పెట్టి తయారు చేస్తారు.
ఓకే ఇది ఇది ఫేక్ ఆయిల్ తయారు చేస్తారు కాబట్టి వేరే వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి దీంట్లో ఒరిజినల్ ఇది ఒకటే ఉంటుంది కాబట్టి ఆ పౌడర్ బయట చెప్పరంట. చెప్పినట్టయితే వాళ్ళని బయటకు పంపించేస్తారంట, కమ్యూనిటీలో నుంచి బయటకు పంపించేస్తారు. ఒరిజినల్ తయారు చేయడం అనేది వీళ్ళ వల్లనే అవుతుంది, ఎవరు కూడా బయట తయారు చేయడానికి వీలు లేదు. హక్కి పిక్కి ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అని చెప్పేసి వీళ్ళది ఒక వెబ్సైట్ ఉంటుంది. వాట్సాప్లో కూడా వీళ్ళ అడ్రస్ పెట్టేసారు అనుకో, వీళ్ళు మీకు ఆర్డర్ పంపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది ఇది.
Sir cash sir, cash on delivery
okay, ఇందులో వచ్చేసి మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందంట. మనకి ఇంకా టెన్షన్ ఏమి ఉండదు, ఈజీగా మనం క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేసుకోవచ్చు.
nine double eight zero seven three zero four two one nine double one zero four five three four double one ఈ నంబర్లకి కాల్ చేయాలి. ఈ నంబర్లకి కాల్ చేసి సార్ మీకు బుక్ చేయాలి. మీరు
కాల్ చేసుకోవచ్చు, వాట్సాప్లో కూడా పెట్టచ్చు.
కాల్ చేయవచ్చు, వాట్సాప్ చేయవచ్చు, వాట్సాప్ చేసి అడ్రస్ పెట్టవచ్చు సార్. మీకు నాలుగైదు రోజులు నేను ఇంటి దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయిపోతుంది సార్ మీకు.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కింద నెంబర్ ఇస్తాను నేను, వాట్సాప్ నెంబరు కాల్ చేసుకోవచ్చు, వాట్సాప్లో పెట్టొచ్చు. ఇంకా వీళ్ళ వెబ్సైట్ కూడా ఉంటుంది, దాని గురించి కూడా మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా నేను ఇస్తాను కింద. మనకి దీంట్లో ఫేక్ ఏమి ఉండదు అనమాట. చాలా మంది బయట ఫేక్ చేస్తున్నారు, ఆ ఫేక్ నమ్మకుండా డైరెక్ట్ ఈ ఆయిల్ తీసుకోవాలంటే వీళ్ళకి నెంబర్లు పెడుతున్నాను నేను, కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపించే నెంబర్లు కాంటాక్ట్ చేస్తే వీళ్ళు డైరెక్ట్ ఒరిజినల్ ఆయిల్ ఇస్తారు. మీ హెయిర్ కూడా ఇట్లా గ్రోత్ అవుతుంది. మీకు ఏమైనా దీనిపైన డౌట్లు ఉన్నా కానీ వాళ్ళు ఏమైనా తెలుసుకోవాలన్నా కానీ వీడియో కాల్ చేసినా వాళ్ళు కూడా మాట్లాడతారంట. బాటిల్స్ అన్ని కూడా మొత్తం ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. మనకు ఒరిజినల్ ప్రోడక్ట్ కాబట్టి ఇంతమంది ఆర్డర్ చేసుకుంటారు, ఎన్ని సేల్ అవుతున్నాయి, ఇంకా తయారవుతూనే ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా తయారు చేస్తూనే ఉన్నారు. మీరు కూడా ఈ ఆయిల్ని బుక్ చేసుకోర్రి, ఒరిజినల్ ఆయిల్ జెన్యున్, ఇది మీరు నమ్మొచ్చు. చాలా మందికి ఆయిల్ కూడా బాగా ఇష్టపడి కొనుక్కుంటారు, చాలా మంది బుక్ చేసుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ నెంబర్లు కూడా వాళ్ళే అనమాట. నేను స్క్రీన్ పైన కూడా ఇస్తా. ఆ జెన్యున్ ఆయిల్ ఇదే బుక్ చేసుకోర్రి, ఫేక్ ఆయిల్ ఏది కూడా బుక్ చేసుకోకుర్రి. ఇవాళ రేపు మార్కెట్లో అయితే చాలా తయారు చేస్తారు.